అశ్వరావుపేట నియోజకవర్గంలోని అశ్వరావుపేట మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ యొక్క చెక్కుల యొక్క పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా ఎల్ఓసి యొక్క చెక్కుల పంపిణీ కార్యక్రమం, అలానే మరి కరెంటు సర్క్యూట్తో చనిపోయినటువంటి బాధితులకి చెక్కులు ఇచ్చే కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఏదైతే బచ్చువారిగూడెంలో అంగన్వాడీ బిల్డింగ్ శంకుస్థాపన చేయడం జరిగింది. దానిలో భాగంగా ఓట్లపల్లి గ్రామంలో గతంలో లక్ష్మి అనే వారికి ఈరోజు కరెంటు సర్క్యూట్తో చనిపోవటం వల్ల వారికి ఈరోజు 5 లక్షల రూపాయలు చెక్ ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మండలంలో ఉన్నటువంటి ఎవరైతే అనారోగ్యం బారిన పడినప్పుడు వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఈరోజు 6,46,000 రూపాయలు ఈరోజు చెక్కులు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు నారవారిగూడెంలో పాఠశాల కూడా గతంలో హామీ ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా పాఠశాల యొక్క టాయిలెట్స్ బ్లాక్ కూడా ఈరోజు నేను శంకుస్థాపన చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ మండలానికి మరి గతంలో అనేక మార్లు నేను హామీ ఇవ్వడం జరిగింది. ఈ మండలంలో ఉన్నటువంటి గాండ్లగూడెం దగ్గర నుండి చెన్నాపురం రోడ్డుకి మనం మరి 5,25,00,000 రూపాయలు శాంక్షన్ తీసుకురావడం జరిగింది. గాండ్లగూడెం నుండి చెన్నాపురం వరకు బీటీ రోడ్ శాంక్షన్ దాన్ని తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా దమ్మపేట మండలంలో పట్వారిగూడెం నుండి పాకలగూడెం గ్రామానికి బీటీ రోడ్డు శాంక్షన్ తీసుకురావడం జరిగింది. దానికి 2,22,00,000 రూపాయలు శాంక్షన్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా దమ్మపేట మండలం మొద్దులగూడెం గ్రామం బీటీ రోడ్డు దగ్గర నుండి రెడ్డెలపాడు వరకు కూడా బీటీ రోడ్డుని శాంక్షన్ తీసుకురావడం జరిగింది. దానికి 1,93,00,000 రూపాయలు శాంక్షన్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ములకలపల్లి మండలం మారుమూల ప్రాంతం ఉన్నటువంటి జిన్నెలగూడెం గ్రామం ఉంది. ఆ గ్రామానికి కూడా మరి పాత జిన్నెలగూడెం దగ్గర నుండి అక్కడ మనం వాగుడ్డుగూడెం హై లెవెల్ బ్రిడ్జిని కూడా శాంక్షన్ తీసుకోవడం జరిగింది. దాని విలువ 1,69,00,000 రూపాయలు శాంక్షన్ తీరడం జరిగింది. అదేవిధంగా ములకలపల్లి మండలంలో పాత చిన్నెలగూడెం నుండి మోటుగూడెం వరకు 1,04,00,000 రూపాయలు శాంక్షన్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అశ్వారావుపేట మండలం, ములకలపల్లి మండలం, చండ్రుగొండ మండలం, అదేవిధంగా చండ్రుగొండ మండలంలో కూడా సీతాయిగూడెం బీటీ రోడ్డు దగ్గర నుండి సీతాయిగూడెం వరకు కూడా మరి అక్కడ బ్రిడ్జిని, అదేవిధంగా మరి 1,66,00,000 రూపాయలు బీటీ రోడ్డు కూడా శాంక్షన్ తీసుకోవడం జరిగింది. ఇవి గతంలో హామీ ఇచ్చిన హామీ మేరకు ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలకి తలమానికంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు బీటీ రోడ్లు కానీ సీసీ రోడ్లు కానీ శాంక్షన్ చేస్తూ, అదేవిధంగా మరి 3 రోజుల నుండి వస్తున్నటువంటి వర్షాల కారణంగా ఏదైతే రోడ్లు పాడైనా కానీ, రైతు పొలాలకి ఏదైనా గ్రావెల్ రోడ్డు కానీ, అదేవిధంగా కల్వర్ట్స్ ఏదన్నా పాడైతే కానీ కొత్త నూతన ప్రాజెక్ట్ ఈరోజు 3 కోట్ల రూపాయలు ఈరోజు ప్రతిపాదన చేయడం జరిగింది. 3 కోట్ల రూపాయలు శాంక్షన్ తీసుకురావడం జరిగింది. ఈరోజు ఎక్కడైతే పంట పొలాలకు వెళ్ళేటప్పుడు కల్వర్ట్స్ కానీ, అదేవిధంగా రోడ్లు ఏదైనా కనుక పాడైతే వర్షాల కారణంగా దాన్ని కూడా మనం బడ్జెట్ కేటాయించి ఈరోజు దాని ప్రతిపాదికన 3 కోట్ల రూపాయలు కూడా ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా శాంక్షన్ తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ఏదైతే ప్రజలు కోరుకున్న విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల వద్ద ప్రజలు ఏదైతే కోరుకుంటారో దానిలో భాగంగా ఈరోజు ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. 6,46,000 అన్న మొత్తం వచ్చి 17 చెక్కులన్న ఈ లోకల్ ఈరోజు ఈ మండలానికి 17 చెక్కులు ఇస్తున్నాం. ఈ మండలం మొత్తం 17 చెక్కులు ఇస్తున్నాం. మొత్తం వచ్చి 81 చెక్కులు నియోజకవర్గ వ్యాప్తంగా శాంక్షన్ అయినాయి. మొత్తం 178 చెక్కులు మనం నియోజకవర్గ వ్యాప్తంగా ఇవ్వబోతా ఉన్నాం. దాంట్లో ఈ మండలానికి 17 చెక్కులు మనం ఈరోజు 178, 178. అమౌంట్ వచ్చేసి 2,76,00,000. ఈరోజు ఈ మండలానికి 6,46,000 రూపాయలు ఈరోజు మనం ఈ మండలానికి ఈరోజు సీఎం రిలీఫ్ ప్లస్ ఇంకొకటి ఎల్ఓసి చెక్ ఒకటి ఐదు, అది ఒకటి 1,50,000 రూపాయలు మనం ఈరోజు ఎల్ఓసి చెక్ ఇచ్చాం. అడ్వాన్స్ పేమెంట్ అది మనకి, అంటే వాళ్ళు సర్జికల్గా చేసే ముందు మనం ఇచ్చే అడ్వాన్స్ పేమెంట్ 1,50,000 మనకి. బీటీ రోడ్లు 5 కిలోమీటర్ల మొత్తం 15 కిలోమీటర్స్, 15, 13 కోట్లు, 13,89,00,000. అవునా? బ్రిడ్జ్ మనకి మనం ఓన్లీ గాండ్లగూడెం టు చెన్నాపురం విలేజ్కి ఒకటే మనం ఇస్తున్నాం. అదొకటి రోడ్డు ఒకటే హై లెవెల్ లేదు, అది ములకలపల్లి మండలం, ములకలపల్లి మండలం పాత గంగారం నుండి వాగొడ్డుగూడెం అని అక్కడ వాగొడ్డుగూడెం ఉంది, అక్కడ హై లెవెల్ బ్రిడ్జ్, అక్కడ హై లెవెల్ బ్రిడ్జ్ చేస్తున్నాం. ఇది వాళ్ళ ప్రతిపాదన పంపించాము. 6 కోట్లకు ప్రతిపాదన అయింది, 6 కోట్లకు ప్రతిపాదన అయింది. మళ్ళీ కూడా మనం దాన్ని డబల్ లేనే కానీ హ్యామ్లో పెట్టాము. ఇది సెకండ్ లిస్ట్లో ఉంది, ఫస్ట్ లిస్ట్ లేదు, సెకండ్ లిస్ట్లో ఉంది. ఫస్ట్ లిస్ట్లో మనం పాపిడిగూడెం రోడ్డు ఒకటి ఉంది. దానిలో బాగా ఎన్ఆర్ఈజిఎస్ కింద మనం ఇప్పుడు పేటమాలపల్లి ఒకటి దాన్ని 1,25,00,000 రూపాయలతో ప్రతిపాదన పంపుతాం. అది 2,25,00,000 మన శాంక్షన్ అయింది. ఇప్పుడు పేటమాలపల్లి ఒకటి షూట్ చేస్తున్నాం, ఇప్పుడే ప్రతిపాదన చేసినాం. ఇంకొక మనకి 1 కోటి రూపాయలు మనకు ఉంది చేయడానికి అవకాశం. ఇంకా ఎత్తుతూ ఉన్నాం ఎక్కడ మనం బీటీ పెట్టవచ్చు అంటే 2,50,00,000 మన శాంక్షన్ వచ్చింది. అందులో మనం పేటమాలపల్లి ఒకటి పెట్టాము, ఇప్పుడు ఇంకొకటి మనం రీసెర్చ్ చేస్తాం. సో శాంక్షన్ రావడం జరిగింది. ఎస్డిఎఫ్ నుండి 4,76,00,000 రూపాయలు మనం శాంక్షన్ రావడం జరిగింది. ఓన్లీ బీటీ రోడ్స్ పెట్టాం, బీటీ రోడ్స్ తర్వాత డ్రైలు.
ఏరియా అన్ని మండలాలు కలిపి. పార్కలగండి సబ్ స్టేషన్ కూడా మనకి చివరి దశలోకి వచ్చింది. అదేవిధంగా నందమూరి నగర్ ఒకటి మనం కొద్దిగా ఆల్రెడీ పెండింగ్ ఏం లేదు, ల్యాండ్ అలా లిమిటేషన్ అది కూడా ఇప్పుడు ఆల్రెడీ ప్రాబ్లం స్టార్ట్ అవుతా ఉంది. తర్వాత కావడిగుండ కూడా పనులు స్టార్ట్ అయినాయి. దానిలో భాగంగా అదొక తిరుమలకొండ కూడా పనులు స్టార్ట్ అయినాయి. ఒక నందమూరి నగర్ ఒకటి మనం ప్రజెంట్ పెండింగ్ ఏం లేదు కానీ అన్న మొత్తం ఐదు సబ్ స్టేషన్లు ఒకటే ఉంది. రెండో ప్లేస్లో మనకి మన దగ్గరే ఉంది హాస్పిటల్ పెద్ద 422 kVHP kilowatts. ఇక 100 పడకల హాస్పిటల్ అంటే నడుస్తుంది. ఇంటిగ్రేటెడ్ స్కూల్ గురించి ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతం ల్యాండ్ని మనం ఈరోజు డిస్కస్ చేసినాము. అది కూడా 3-4 డేస్లో మనం ఫైనల్ నియోజకవర్గానికి ఒకటి. ఇప్పుడు ల్యాండ్ చర్చింగ్లో ఉంది. మనకి 30 ఎకరస్ 20 ఎకరస్ కావాలని అడిగారు. 20 ఎకరస్ ఆల్రెడీ ఉంది. ఇంకా 10 ఎకరాల గురించి ఇప్పుడే నేను డిపార్ట్మెంట్తో మాట్లాడాను. అంటే 30 ఎకరాలు ఉంటే మనకి ఇంకా ఒక యూనివర్సిటీ లాగా ఉంటుందని మన ఆలోచన. అలా డిపార్ట్మెంట్ ఇప్పుడే మాట్లాడినాము. అది ఒక 3-4 డేస్లో అది మనకి ఇస్తారు, ల్యాండ్ ఇస్తారు. అంటే మనం మంద ఒకటి, ఆ తర్వాత భద్రాచలం ఒకటి, సత్తుపల్లి ఒకటి, మన క్లియర్గా అయితే ఈ మూడు ఒకసారి టెండరింగ్ ఇస్తారు. అన్నీ అయిపోయింది, మన ఒకటి పెండింగ్ ఉంది. ఈ 15 పిలుస్తున్నారు. అందుకే 3 డేస్ టైం ఉంది మాకు. 3 డేస్లో దీన్ని క్లోజ్ చేయాలి, ప్రపోజల్ పంపాలి, మనం టెండరింగ్ ఇచ్చేస్తాం. ఎస్, దాంట్లో మన దగ్గర ఉంది. అన్నా అంటే కాన్స్టిట్యూన్సీలో ఎక్కడైనా పెట్టొచ్చు. ప్రజెంట్ మనం ఇక్కడ ల్యాండ్ కొరకు మనం పెట్టాము, దంపేట పెట్టాము, ప్లస్ ఇక్కడ పెట్టాము, దంపేట అసలు పెట్టాము. 30 ఎకరస్ కావాలని మనకు. 5 కోట్లు కాదన్నా, లేదు ఒకటే 200 కోట్లు అది ప్రాజెక్ట్, 200 కోట్ల ప్రాజెక్ట్. అంటే మనకు ఆల్రెడీ అవైలబుల్ ఇప్పుడు 21 ఎకరస్ ఉంది మొత్తం మీద, కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్. అంటే మనం హ్యాపీనెస్ సార్. అంటే న్యూ బెడ్స్ కింద ఇద్దామని ఆల్రెడీ అన్ని అంతా ఓకే సార్. శంకుస్థాపన సార్. అంటే మనం దాని స్పెసిఫిక్ బడ్జెట్లో ఏంటంటే మనం ఎక్స్ట్రా బడ్జెట్ పట్టుకొచ్చినాము, మళ్ళీ మనం స్పెషల్ బడ్జెట్ పట్టుకొచ్చినాం. 5 కోట్ల 70 లక్షలు మనం మళ్ళీ పట్టుకొచ్చినాం. మొదటి వచ్చింది 2 కోట్లే, దాంట్లో స్పెషల్ దాని మీద రిజెక్ట్ చేసింది, అది ఎవరు టెండర్ రాలే.
రైట్, ఓకే ఓకే. మొత్తం వచ్చి 25 కోట్లు అన్న మొత్తం కంప్లీట్ దానికి వచ్చింది. ఇప్పుడు 25 కోట్లు దాని గ్రాంట్ అది 25. ఇప్పుడు దానికి మనం టెక్నికల్ శాంక్షన్ వచ్చేసి మనం ఏదైతే దేవరపల్లి టు ఖమ్మం ఉందో టెక్నికల్ శాంక్షన్ ఇంతకుముందు కాలే. టెక్నికల్ శాంక్షన్ మనం పట్టుకొచ్చిన 10 కోట్లు, మనం మొదటిగా 9 కోట్లు అంటే 10 కోట్లు టెక్నికల్ శాంక్షన్ ఉంటుంది. దాంట్లో 9 కోట్లు మళ్ళీ వాళ్ళు రిలీజింగ్ అనేది చేశారు, కానీ కాలే. మళ్ళీ మన 9 ప్లస్ 1 కోటి 10 కోట్లు మళ్ళీ మనమే టెక్నికల్ శాంక్షన్ పట్టుకొచ్చినాము. మళ్ళీ మనం కుకునూరు రోడ్ నుండి మనం మిడిల్ సర్కిల్ ఉన్నటువంటి దాంట్లో మనం తెచ్చింది అక్కడ ఒక 10 crores ఉంది. దాంట్లో సంబంధించి మనం తెచ్చింది ఎలక్ట్రికల్ షిఫ్టింగ్ మనమే తెచ్చినాము, గ్రైండింగ్ మనమే తెచ్చినాము, లేనింగ్ కూడా మనమే దాన్ని శాంక్షన్ పట్టుకొచ్చాం, కొత్తగా న్యూట్రల్ తెచ్చినాం. ఈ పైప్ లైన్ కూడా మళ్ళీ మనమే శాంక్షన్ చేసాం. పైప్ లైన్ అందుట్లో లేదు, ఎలక్ట్రికల్ షిఫ్టింగ్ అందుట్లో లేదు. అందుకని ఏంటంటే శాంక్షనింగ్ అనేది మనం ప్రపోజల్ పెట్టి ఓకే యాక్సెప్ట్ చేసినా ఆ టెండర్ దాడు నేను చేయలేని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ప్రజెంట్ ఖమ్మం దేవరపల్లి రోడ్డు సేమ్ పొజిషన్, దాన్ని చేయలేని బయటకు వెళ్ళిపోతే మళ్ళీ నేను న్యూ పర్సన్ ఎలక్ట్ చేసుకున్నాను. మళ్ళీ నేను కొత్త 65 63C కింద మళ్ళీ నేను ప్రపోజల్ పెట్టి మళ్ళీ నేను కొత్త ఇవన్నీ నా కొత్త వర్క్సే, <laughs> అంటే బిల్ అయితే మనం చూస్తాము కానీ అన్ని కొత్త వర్క్సే మనం చేసాం. ఎలక్ట్రికల్ షిఫ్టింగ్ లేవడం వల్ల మనకి ఎంత మనం 15 కోట్లు శాంక్షన్ అయినాయి. ప్రజెంట్ మనం ఉన్న ఓల్డ్ ఎంపీడీ ఆఫీస్ ఏదైతే ఉందో మన ప్రపోజల్ పంపించాము. దాంట్లో ఏమంటే 3 రకాల బిల్డింగ్స్ ఉన్నాయి, అంటే 3 రకాల డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఆ 3 రకాల డిపార్ట్మెంట్స్ పర్మిషన్ కాబట్టి 3 చోట్ల ప్రజెంట్ ఫైల్ ఉంది, మూవ్మెంట్ ఉంది. అది నెల 20-25 కల్లా క్లియర్ అవుతుంది. కొత్త పోస్టులు శాంక్షన్ వస్తాయి. కొత్తగా మనం దానికి వస్తున్నటువంటి సిబ్బంది కూడా మనకి ఈ నెల 20 నుండి 25 మందిలో జాయిన్ అవుతున్నారు. అందుకని ఆగింది. మన కొత్త బిల్డింగ్ కూడా మనం ఆల్రెడీ ప్లాన్ చేసినాము. దానికి 7 కోట్ల రూపాయలు మనం వెచ్చిస్తున్నాం, ఫండ్ ఇచ్చాం. ఇంకొకటి దొంతికుంట కూడా అది క్లారిఫికేషన్ అయింది, దాన్ని కూడా మనం 5 కోట్ల రూపాయలు వెచ్చించాం. దొంతికుంట కూడా మనం ఆల్రెడీ డెవలప్మెంట్ ఆల్రెడీ 15 కోట్లలో పెట్టేశాం. దొంతికుంట 5 కోట్లు సార్, చెరువు ఒకటి 5 కోట్లు, తర్వాత బిల్డింగ్ 7 కోట్లు పెట్టాం, మున్సిపాలిటీ బిల్డింగ్ 7 కోట్లు, 12 కోట్లు అది. తర్వాత ఇంకా 2 కోట్లు వచ్చి మార్కెటింగ్ పెట్టాం, మార్కెటింగ్ యార్డు డెవలప్మెంట్ పెట్టాం. ఇది ఒకటి హాస్పిటల్ ఏరియా ఎక్కువ డెవలప్మెంట్ పెట్టాం. ఇంకా market, new market ఒకటేమో న్యూ మార్కెట్ పెట్టాము అక్కడ. రైతు బజార్ టైప్ అది ఒక 2 కోట్లు పెట్టాం దానికి. కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టడం, ఫిష్ మార్కెట్, తర్వాత చికెన్ మటన్ మార్కెట్ అంతా కూడా ఒక అంతా ఒక చోట ఇక అందుట్లో మొత్తం అక్కడ చిప్ తీసుకెళ్దామని.
అన్న ప్లేస్ ప్రజెంట్ ఇప్పుడు సంత మార్కెట్ ఉంది కదా, సంత మార్కెట్ ఉంది, అక్కడ మేము చేస్తున్నాము. ఇంకొకటి ఫ్రూట్ అండ్ మార్కెటింగ్ మళ్ళీ వచ్చేసి మనం ఇప్పుడు పాత హాస్పిటల్, పాత గవర్నమెంట్ హాస్పిటల్ ఆ ఏరియాని కూడా మనం చెక్ చేస్తున్నాం, ఆల్రెడీ పెట్టాం. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎస్టీఓ ఏదైతే ఉందో ఆర్టీఓని ఎస్టీఓని తీసుకెళ్ళి మనం అవసరమైతే ఇక్కడ మనం ఈ పాత పంచాయతీ ఆఫీస్ పేరాగూడెం అక్కడ షిఫ్ట్ చేసే అవకాశం, అక్కడ షిఫ్ట్ చేస్తాం. వాళ్ళు ఇక అటు అది మొత్తం అది ఏరియానే కాబట్టి అటు వెళ్ళిపోతాం. అంటే అన్ని మండలాలు ఇక్కడ రావాలి కదా, ఇక అవతల ఊళ్ళకి వచ్చాక అది వాళ్ళ దగ్గర అయిద్ది అన్నారు. ప్రజెంట్ ఖాళీగా అన్న. అంటే 4 మండలాలు రావాలి, 3 మండలాలు అక్కడికి రావాలి. అట్లా. ఇక మనం భవిత బిల్డింగ్ అనుకున్నా కానీ భవిత బిల్డింగ్ మనం ఇప్పుడు కొత్త పంచాయతీ ఆఫీస్ ఉంది కదా, అంటే మన పంచాయతీ ఓపెన్ చేసి మున్సిపాలిటీ ఆఫీస్ దాంట్లో షిఫ్ట్ చేద్దామని చూస్తున్నాం. ఎంఆర్సీ కూడా అది రెండు. అది ఉంచుతున్నాం, దాన్ని డిస్మెంట్ ఏం చేయండి. అది ఎంఆర్సీ పెడుతున్నాం, మండల ఎడ్యుకేషన్ ఆఫీసు ఒకటి పెడుతున్నాము. భవిత బిల్డింగ్ కింద ఇద్దామని, దాని కింద భవిత బిల్డింగ్ ఇచ్చి పైన అది ఇద్దామని. వాళ్ళు ఏం కోరుతున్నారంటే మాకు పేరాగూడెం దగ్గర ఏమని అడుగుతున్నారు ఎడ్యుకేషన్ వాళ్ళు, మీకు ఇదే దగ్గర కానీ మనం అంటున్నాం. అది రెండు అక్కడ ఇచ్చి బిల్డింగ్ రెడీగా ఉంది, కొత్తగా ఉన్నాయి, కొత్తగా ఉన్నాయి. అవును, అందుకనే మొత్తం యూటిలైజేషన్ పెట్టాము. కొత్త ఇంత గతంలో ఉన్న పాత పంచాయతీ ఆఫీస్ ఉంది, దాన్ని కూడా ఇన్ ఫ్యూచర్లో లైబ్రరీ లాంటిది కానీ ఇంకేదైనా గవర్నమెంట్ సెక్టర్లో తీసుకెళ్లాలని చూస్తున్నాము. తర్వాత ఇప్పుడున్న మార్కెట్ యార్డ్ ఉంది, లైబ్రరీ పెడుతున్నాం సార్, అదే పెడతా అనుకుంటున్నాము. ఇంకొకటి మనం మార్కెట్ యార్డ్ ఒకటి ఉంది, అది మనం పోలీస్ స్టేషన్ పెట్టాలని చూస్తున్నాం షిఫ్టింగ్. ఇదంతా కూడా ఇంటెలిజెన్స్ విభాగానికి వాడదామని చూస్తున్నాము. ట్రాఫిక్ ఇంటెలిజెన్స్ విభాగం కింద దీన్ని మనం ఎనాలిసిస్ కానీ ఎవరైనా వచ్చినా అక్కడ కొద్దిగా మనం కూర్చొని మాట్లాడటానికి పోలీస్ స్టేషన్ దాన్ని ఏమైనా ఒక ఇద్దరు లాయర్లు ఒక కూర్చోబెట్టి ఏదైనా అవేర్నెస్ ప్రోగ్రామ్ పెడదామని సెంటర్లో దాన్ని పెడదామని చూస్తున్నాం. అదే ఒకటి. తర్వాత అది వచ్చి అక్కడేమో ఆల్రెడీ మన దీన్ని అక్కడ షిఫ్ట్ చేద్దామని అనుకుంటున్నాం. దాన్ని మళ్ళీ అవసరం వస్తే వీళ్ళకి ఏదైనా ఉంటే నేను వాళ్ళ ప్లేస్ని అక్కడ అరేంజ్ చేస్తాం. కట్టొచ్చు. అంటే మన ప్లేస్ వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ ప్లేస్ ఉంది కదా, చేంజ్ చేసుకుంటారు, ఆల్రెడీ ఉంది కదా, ఏదైనా షిఫ్టెడే కదా. అంటే అక్కడ కార్నర్లో వెహికల్స్ ఆగితే ఇబ్బంది అని మేము అది కూడా ప్లాన్ చేసాము, మొత్తం స్కెచ్ చేసాము, దాని చుట్టూ కాంప్లెక్స్ పెడదాం అనుకున్నాం. కానీ పార్కింగ్ కార్నర్లో పార్కింగ్ అయితే ఏబీ వెహికల్స్ ఏమైనా తర్వాత సెంట్రల్లో జరిగే చాలా స్కీమ్స్ మనం పట్టుకొస్తున్నాం. ఆ హెల్త్ స్కీమ్స్ కానీ, ఎన్విరాన్మెంట్ కానీ, జన్మన్ స్కీమ్స్ కానీ అన్ని మనం ఇప్పుడు కుసుమ స్కీమ్ అని ఒకటి నడుస్తుంది ఇప్పుడు, దాని స్కీమ్ కూడా పట్టుకొచ్చినాం. అది కూడా అన్ని విలేజ్లలో ఎక్కడైతే మనం కరెంట్ లేని ప్రాంతాలు ఉంటాయో వాళ్ళకంటే కూడా సోలార్ ల్యాంపింగ్ దాన్ని చేస్తా ఉన్నాం. అది కూడా ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది. ఇలా 16 తారీఖు అవకాశం ఉంది కాబట్టి మనం కూడా కంప్లీట్ రిపోర్టు మీరు ఇవ్వండి. అంటే మనం అంటే మీ ఫీడ్బ్యాక్ ఒకటి ఇవ్వండి సార్. ఫీడ్బ్యాక్ అంటే హౌస్ ప్లేస్ ఉంది లేదు అంటే అట్లా మనం ఇది ఇవ్వగలిగితే దాన్ని బట్టి నేను ఎలా ఇవ్వాలని చూస్తాను సార్. వాస్తవానికి మున్సిపాలిటీకి రావాల్సింది 500 ఇల్లు నామస్పరంగా, కానీ అప్పటికి గెజిట్లోకి మనది వెళ్ళలేదు కాబట్టి వేరే మున్సిపాలిటీకి వెళ్ళాలంటే 500 ఇచ్చారు. మనది లేబ 500 ఇల్లు నాకు ఆల్రెడీ పక్కన పెట్టాను, రాశాను, మిగతా మొత్తం పనిచేసినాం. ఇది ఆన్లైన్ పుట్టప్ చేసేసరికి 500 యాక్సెప్ట్ కాలే. అప్పటికి మనం నామ్స్ పూర్తి కాలేదు కాబట్టి మనం ఈ టైం అంటే మళ్ళీ క్యాజువల్ గా పంచాయతీ లెవెల్ ఉన్న ఇల్లు మాత్రం ఇచ్చాం. ఇప్పుడు మనం 150 200 ఇచ్చే అవకాశం ఉంది. అది ఒక కొద్ది రోజులు, ఒక 4-5 రోజులు మనం డిస్పాచ్ చేస్తాం. ఎలక్షన్ వరకు అయితే తీసుకెళ్ళను అన్న, ఎలక్షన్ వరకు అయితే తీసుకెళ్ళాం, ఎలక్షన్ వరకు అయితే తీసుకెళ్ళాం.